రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదులో నామినేషన్ ప్రక్రియ పారదర్శకంగా, వేగంగా, ఎటువంటి అవాంతరాలు లేకుండా నిర్వహించేందుకు అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ అన్నారు. సోమవారం చేగుంట ఎంపీడీఓ కార్యాలయంలో నామినేషన్ కేంద్రాలను ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా నామినేషన్ స్వీకరణ, రికార్డుల నమోదు, సాంకేతిక సౌకర్యాలు, అభ్యర్థుల సౌకర్యాల ఏర్పాట్లను సమీక్షించారు. ఈ సందర్భంగా రిజిస్టార్తో నామినేషన్ నమోదు తేదీ, సమయం, క్రమ సంఖ్యలు పరిశీలించారు. రెండో విడతకు మంగళవారం నామినేషన్ దాఖలు కోసం చివరి రోజు కావడంతో అధిక సంఖ్యలో అభ్యర్థులు వచ్చే అవకాశం ఉందని దృష్టిలో ఉంచుకొని రిటర్నింగ్ అధికారులు తగిన ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశించారు. అభ్యర్థుల వివరాలు తక్షణమే టీపోల్లో అప్లోడ్ చేయాలని, అప్లోడ్ ప్రక్రియలో ఎటువంటి అంతరాయం లేకుండా అదనపు సిబ్బందిని ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఎన్నికల నిర్వహణలో ప్రతి దశను బాధ్యతతో, నిష్పక్షపాతంగా, పారదర్శకంగా నిర్వహించాలని అధికారులను, సిబ్బందిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రక్రియ ఆల్రెడీ నిన్న థర్టీ ఎయిత్ నవంబర్ రోజు స్టార్ట్ అయింది. ఈరోజు ఫస్ట్ డిసెంబర్, రేపు సెకండ్ డిసెంబర్. సో రేపు లాస్ట్ తేదీ ఉంటుంది. సో సెకండ్ ఫేజ్ నామినేషన్కి మనకి సుమారుగా ఎనిమిది మండలాలు ఉన్నాయి. సో ఆ, మనోహరాబాద్, తూప్రాన్, చేగుంట, అదేవిధంగా నార్సింగి, ఈ నాలుగు మండలాలు తూప్రాన్ రెవెన్యూ డివిజన్లోని మండలాలకు సెకండ్ ఫేజ్లో మనకి నామినేషన్ ప్రక్రియ నడుస్తూ ఉంది. అదేవిధంగా మెదక్, శంకరంపేట ఆరు, మళ్ళా నిజాంపేట, రామాయంపేట. సో ఇవి రెవెన్యూ డివిజన్ మెదక్ స- పరిధిలో ఈ నాలుగు మండలాలకు కూడా నడుస్తూ ఉంది. ఈ ఎనిమిది మండలాలకు గాను నిన్న స్టార్ట్ అయిన నామినేషన్ ప్రక్రియ రేపటితోనే ముగుస్తుంది. మరి ఈ మూడు రోజులలో అభ్యర్థులకు అందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, నో డ్యూస్ సర్టిఫికేట్ కానివ్వండి, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ లేని ఎడల మళ్ళీ పార్ట్ త్రీ డిక్లరేషన్ అని ఉంటుంది నామినేషన్ ఫామ్లోనే. దాన్ని అట్లీస్ట్ డిప్యూటీ తహసీల్దార్కి తగ్గకుండా ఆ, స్థాయి ఆఫీసర్ దాన్ని సర్టిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ పార్ట్ త్రీ డిక్లరేషన్ కానివ్వండి, మళ్ళీ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ ఒకటి ఉంటుంది. వాళ్ళ క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఏమైనా ఉన్నాయా, పోలీస్ కేసులు, అదేవిధంగా వాళ్ళ ఆస్తుల వివరాలు, అవన్నిటికి సంబంధించిన సెల్ఫ్ డిక్లరేషన్, ఇద్దరి సాక్షి సంతకాలతో సహా అభ్యర్థి సంతకం చేసి ఆ ఇచ్చే డాక్యుమెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా రేపు ఐదు గంటల లోపు వాళ్ళు సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఐదు గంటల లోపు సబ్మిట్ చేస్తేనే అది పూర్తి నామినేషన్ పేపర్ కింద పరిధి దాన్ని క- తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్, వాళ్ళ అభ్యర్థులు ఏవైతే ఖర్చులు పెడతారో అది కంపల్సరీగా సపరేట్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఆ ఆ బ్యాంక్ అకౌంట్ నంబర్ కూడా మనకి రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. బ్రాంచ్ మేనేజర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే నామినేషన్ కోసం వచ్చిన వాళ్ళు బ్యాంక్ అకౌంట్కి అప్లై చేస్తారో దాన్ని ఇమీడియట్గా వన్ డేలోనే వాళ్ళకి అకౌంట్ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా పోస్టల్ అకౌంట్స్ కూడా వాళ్ళు తీసుకొని వచ్చినా అది కూడా జరుగుతుంది. బట్ పాత బ్యాంక్ అకౌంట్ నడవదు. కొత్త బ్యాంక్ అకౌంట్ కొత్తగా ఈ పర్పస్కే తీసుకొని అదే బ్యాంక్ అకౌంట్ వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకి రేపు నామినేషన్స్ అయిపోయినాక స్క్రూటినీ ఉంటుంది. ఆ స్క్రూటినీ టైంలో మళ్ళీ కూడా ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు రావచ్చు, వాళ్ళు స్క్రూటినీ ప్రాసెస్ అంతా కూడా చూడొచ్చు. ఆ యాక్సెప్ట్ ఆ రిజెక్ట్ కూడా వాళ్ళు చూసుకోవచ్చు. రిజెక్ట్ అయినట్టయితే అపీల్ ప్రొవిజన్ సంబంధిత ఆర్డీఓ దగ్గర Next day of scrutiny appeal provision ఉంటుంది. సో అపీల్ ప్రొవిజన్ అయిపోయినాక మళ్ళీ మనకి ఫైనల్ లిస్ట్ విత్డ్రాల్ తర్వాత మనం పబ్లిష్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే బరిలో ఉంటారో ఆ క్యాండిడేట్స్ ఐదు వేల జనాభా కంటే ఎక్కువ ఉన్న గ్రామ పంచాయతీలలో సుమారుగా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సర్పంచ్కి, అదేవిధంగా యాభై వేలు వార్డు మెంబర్కి ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మించి ఖర్చు చే చేసినట్టయితే వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు వేల తక్కువ ఉన్న గ్రామ తక్కువ ఉన్న జనాభా కలిగిన గ్రామ పంచాయతీలు వాటికి ముప్పై వేలు వార్డు మెంబర్కి, ఒకటి లక్షన్నర రూపాయలు సర్పంచ్కి ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎన్నికల నియమ నిబంధనలను పాటిస్తూ వాళ్ళందరూ కూడా క్యాంపెయిన్ చేసుకోవాలా. ఏ విధమైన పర్మిషన్స్ తీసుకోవాలనుకున్నా కానీ కూడా అవన్నీ కూడా సంబంధిత తహసీల్దార్కి అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏమన్నా సభలు పెట్టాలంటే పోలీసు నుంచి ఎన్ఓసి కూడా అవసరం ఉంటుంది కాబట్టి సో తహసీల్దార్కి అప్లై చేసినప్పుడు పోలీసు డిపార్ట్మెంట్ సలహా సూచనతోని వాళ్ళు ఎన్ఓసి ఇచ్చినట్టయితేనే ఆ సభలకి అనుమతి అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అన్ని ఏర్పాట్లు కూడా నామినేషన్ సెంటర్లలో పూర్తి చేయడం జరిగింది. సో ప్రజలందరూ ఎవరైతే ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఏ విధమైన భయభ్రాంతులకు గురి కాకుండా సో ఫ్రీ అండ్ ఫెయిర్గా వాళ్ళు వచ్చి నామినేషన్ వేసుకోవచ్చు. ఎవరన్నా ప్రజలను ప్రలోభ పెట్టి లేకపోతే అభ్యర్థులను భయభ్రాంతులకు గురి చేసి సో నామినేషన్ వేయకుండా వాళ్ళని ఆపుకు వాళ్ళని ఆక అడ్డుపడిన ఒకవేళ సింగిల్ నామినేషన్ వచ్చే విధంగా ఏకగ్రీవం అవ్వడానికి మరి ఊర్లలో వేలం పాటలు వేయడము, సో ఆ పదవిని అమ్ముకోవడం లాంటి అనైతిక పనులు ఎవరైనా చేపడితే అది ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఇప్పటివరకు మన జిల్లాలో అంతా కూడా ఎలక్షన్ పీస్ఫుల్గా మనకి ప్రాసెస్ అంతా స్టార్ట్ అయింది. ఎక్కడ కూడా మనకి ఈ ఏకగ్రీవాలు వేలం పాటలు అవుతున్నాయి అనేసి మనకి రిపోర్ట్ లేదు. సెకండ్ ఫేజ్లో కూడా అదే విధంగా జరగాలని కూడా ప్రజలందరినీ కూడా ఆశిస్తూ ఉన్నాను. ప్రజాస్వామ్యంలో ఎప్పుడన్నా కానీ పోటీ ఉంటేనే ఆ ప్రజాస్వామ్యానికి విలువ ఉంటుంది. సో ఏకగ్రీవాలు కాకుండా పోటీలో నిలబడాలనేసి కూడా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బలవంతంగా ఎవరైనా పెట్టినట్టయితే సంబంధిత ఎంపీడీఓకి కానీ సంబంధిత తహసీల్దార్ కానీ మనకి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి డిప్యూటీ తహసీల్దార్ లెవెల్ అధికారితోని, ఆ టీమ్స్కి ఇన్ఫార్మ్ చేసినా కానీ వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా పోలింగ్ రోజు అంటే ఇది మన సెకండ్ ఫేజ్ కాబట్టి మనకి ఫోర్టీన్త్ ఇప్పుడున్న చేగుంట మండలంలో మనకి ఫోర్టీన్త్ డిసెంబర్లో.